పవన్ కళ్యాణ్ గారు సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా లెక్క చేయట్లే. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? తిరుమల తిరుపతి లడ్డు పైన రాజకీయాలు చేయొద్దు, అది భక్తుల మనోభావాలకు సంబంధించింది అని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఇంకా విచారణ పూర్తి కూడా కాలేదు. అసలు పవన్ కళ్యాణ్ గారి స్టాండ్ ఏంటి? జంతు కొవ్వు, జంతు కొవ్వు, జంతు కొవ్వు అన్నారు. అయోధ్యకు లక్ష లడ్లు, లక్ష లడ్లు అన్నారు. ఆఫ్ఘనిస్తాన్లో హిందువులు అన్నారు, బంగ్లాదేశ్లో హిందువులు అన్నారు, సనాతన ధర్మం అన్నారు, బల్లగుద్ది చెప్పారు. ఊరి నాయన ఒకటా రెండా, ఇంత పవన్ కళ్యాణ్ గారు ఇంత చేశారే, సుప్రీంకోర్టు ఆదేశాలు పాటించకుండా, విచారణ అనేది పూర్తి కాకుండా పవన్ కళ్యాణ్ గారు జనాల్ని ఇంకా కూడా మానసిక క్షోభకు గురి చేసేలాగా జంతు కొవ్వు దగ్గర నుంచి తగ్గించి దాని తీవ్రతని, ఇదిగో పామాయిల్ రసాయనాలు కలిసేసినాయి, డాల్డా రసాయనాలు కలిసేసినాయి అని చెప్పి ఏదో కొన్ని మీడియా సంస్థలు వార్తలు ప్రచురిస్తున్న తరుణంలో పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చేసి నెయ్యి కల్తీ జరిగింది, నెయ్యి కల్తీ జరిగింది, 10,97,00,000 మందికి అవమానం ఇది, యావత్ వాళ్ళ మీద పెట్టుకున్న నమ్మకాన్ని వాళ్ళు వమ్ము చేశారు అని చెప్పి టీటీడీ చైర్మన్గా అప్పటి ఉన్న వాళ్ళందరినీ, ఆ బోర్డు అందరినీ కలిపేశారు. ఇక వాస్తవానికి నాకు జనరల్గా అందరికీ వస్తూ ఉంటాయి డౌట్లు, విచారణ క్రమంలో ఉంది కాబట్టి మనం ఏం మాట్లాడటానికి లేదు ఇప్పుడు దాని గురించి. కానీ డౌట్ మాత్రం చెప్పొచ్చు, తప్పేం లేదు. Because ఎందుకంటే సిబిఐ వాళ్ళు ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నది నెయ్యి కలిసింది కల్తీ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా వీళ్ళందరూ. ఇంతవరకు లడ్డులో కలిసిందని చెప్పి శాంపుల్ లడ్డు టెస్ట్ అనేది మీరు చేశారా? 2-3 టెస్టింగ్ ల్యాబ్స్ దాటుకొని లడ్డు దాకా కల్తీ జరిగినటువంటి నెయ్యి ఎలా వెళ్ళింది అంటే అక్కడ టెస్టింగ్ చేస్తున్నటువంటి అధికారులను కూడా మీరు విచారించాలి, ఆ అధికారుల పైన కూడా చర్యలు తీసుకోవాలి. ఇక జనరల్గా పామాయిలు లేకపోతే నెయ్యికి, లేకపోతే కల్తీ నెయ్యికి, అంటే పామాయిల్ రసాయనాలు డాల్డా రసాయనాలతో నెయ్యి తయారు చేశారన్నారు చూడండి. మనం ఇంట్లో పామాయిల్ చేసుకొని ఒక వంటకం చేస్తేనే ఆ వాసన మనకు అర్థమైపోద్ది, నెయ్యి వాసన ఏంటి, పామాయిల్ వాసన ఏంటి అని. కానీ ఇక్కడ వంట చేసే వాళ్ళకు కూడా అర్థం కాలేదా పామాయిల్ వాసన ఏంటి, నెయ్యి వాసన ఏంటి, లేకపోతే అది ఎట్లా ఉంటుంది ఏందని. కొన్ని తరాల నుంచి నెయ్యి తయారు చేస్తుంటే వాళ్ళ కనీసం నెయ్యి ఎలా ఉంటుంది, లడ్డులో కలిసాక నెయ్యి ఎలా తయారవుతుంది, ఆ వాసన ఎలా ఉంటుంది, ఆ ప్యూరిఫికేషన్ ఏంటి, లడ్డు ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది అనేది వాళ్ళకి తెలియదా? అంటే అక్కడ తయారు చేసే వాళ్ళని కూడా ఇక్కడ మనం విచారించాలి. టెస్టింగ్ ల్యాబ్స్ 3 దాటుకొని వెళ్ళేటప్పుడు అక్కడ టెస్టింగ్ ల్యాబ్స్లో పనిచేసినటువంటి వాళ్ళని అధికారులను విచారించాలి. వైవి సుబ్బారెడ్డి గారిని, వాళ్ళ పిఏని, తర్వాత ధర్మారెడ్డి గారిని, ఆ ఏఆర్ డైరీ ప్రతినిధుల్ని, బోలేబాబు డైరీ ప్రతినిధులు అందరిని విచారించారు. ఇక్కడ టీటీడీ అధికారులను కూడా విచారించాలిగా. అంతిమంగా నెయ్యి కల్తీది వచ్చింది అన్నప్పుడు టెస్టింగ్ ల్యాబ్స్ ఎందుకు సరే? 18 టెస్టింగ్ ల్యాబ్స్ ఉన్నాయి కదా, 18 నెయ్యి ట్యాంకర్లు వెనక్కి ఎందుకు పంపించారు మరి? అది కల్తీదనేనా ఎందుకు పంపించారు? కల్తీ జరుగుతుంది అని 2019 నుంచి 24 వరకు రోజు ఆర్టికల్స్ రాస్తా ఉన్నారు కదా పవన్ కళ్యాణ్ గారు, ట్వీట్లు పెడతా ఉన్నారు కదా, మరి 18 నెయ్యి ట్యాంకర్లు ఎందుకు వెనక్కి పంపించారు?
అది కూడా కల్తీదనే కదా, అది కూడా పంపించేసేయచ్చు కదా. ఎందుకు పంపించారు? 2014-19 వరకు 15 నెయ్యి ట్యాంకర్లు కల్తీ అని చెప్పి ఎందుకు వెనక్కి పంపించారు? 19 నుంచి 24 వరకు 10,97,00,000 మంది తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దర్శించుకున్నారు. రోజుకు 60,000 మంది కాడికంటే కరోనా టైంలో ఎంత అసలు దర్శనాలే కాల, గుళ్ళు కూడా ఇబ్బంది మూసేసే పరిస్థితికి వచ్చింది. 2 వేవులు అసలు జనాలు తిరుపతికి కూడా పోలేదు. మరి దర్శించుకోవడాలు ఎలా అయినాయి? 2019 మే 30 నాడే అప్పటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కాంట్రాక్ట్లు ఏదైతే టెండర్లు నడిచినవో మే 30 2019 రోజే క్యాన్సిల్ చేసేసారా? మే 30 రోజే టీటీడీ చైర్మన్గా ఈయన వైవి సుబ్బారెడ్డి గారు ఎక్కారా? ఇది ఒక దుష్ప్రచారానికి వాడుకుంటున్నారు. ఎవరైనా కానీ డిప్యూటీ సీఎం హోదాలో ఇంకా ఎవరైతే భక్తులకి భరోసా కల్పించాలి. నెయ్యి కలవలేదు, నెయ్యి కలవలేదు, నెయ్యి లడ్డులో మీరేం ఇబ్బంది పడొద్దు, మనం హిందువులు, వెంకటేశ్వర స్వామి మొత్తం చూసుకుంటాడు, ఏం లేదు అని మీరు భరోసా కల్పించకుండా మీరు కలవాలని కోరుకుంటున్నారు చూడండి. అబ్బా గొప్ప వాళ్ళు మీరు, భక్తులు మనోభావాలు మీకు పట్టవు. మీకు అంతిమంగా దీని నుంచి రాజకీయం ఏం చేయాలని చూస్తున్నారు. ఇదే స్వయంగా సుప్రీంకోర్టు చెప్పింది. రాజకీయాలు వాడుకుంటారు ఏం స్వామి, రాజకీయాలు చేయొద్దు అని చెప్పి సుప్రీంకోర్టు స్వయంగా చెప్పినా మేము రాజకీయాలే చేస్తాం. ఏదో పేపర్ ఆర్టికల్స్ కొన్ని తీసుకొస్తారు. ఆ డెక్కన్ క్రోనికల్ నేను ఓపెన్ చేసి చూస్తే 42% కల్తీ జరిగింది, 250 కోట్ల రూపాయలు ఆ కల్తీ సంబంధించినటువంటి వాల్యూ అని చెప్పి బిఆర్ నాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఆ డెక్కన్ క్రోనికల్లో యాడ్ చేశారు. దాన్ని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారు అక్కడ దానికి యాడ్ చేస్తాడు. బిఆర్ నాయుడు గారు కూడా రాజకీయ పార్టీకి తొత్తులా పనిచేస్తున్నారు. టీటీడీ చైర్మన్ గుండి వెంకటేశ్వర స్వామి ప్రతిష్టని కాపాడే ప్రయత్నం చేయాలి మీరు. ఇటువంటి మీరు చేసేది ఇది భక్తుల మనోభావాలను అస్సలు సహించేది కాదు. యావత్ హిందువులందరూ ఎక్కడున్నా కూడా వీళ్ళు చేస్తున్న రాజకీయాన్ని గమనించాలి. ఇంకా సిబిఐ రిపోర్ట్ అనేది పూర్తి స్థాయిలో బహిరంగంగా బయటికి రాలా, వాళ్ళు ఇంకా విచారించే క్రమంలో ఉన్నారు. అది ఎంతవరకు ఏంటి అని చెప్పి అంతిమంగా రేపు అక్కడ టెస్టింగ్ ల్యాబ్స్ అధికారులు విచారించాలి. ఆ నెయ్యి అంతలా వాసన మరి తరతరాల నుంచి పనిచేస్తుంటే పామ్ ఆయిల్కి నెయ్యి తేడా తెలియనటువంటి తయారు చేసే వాళ్ళని అడగాలి. ఓ ఎంతో పని ఉంది కదా, ఇంకా చాలా పని ఉంది. ఏదో చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారిని విచారించడము, లేకపోతే ధర్మారెడ్డి గారిని విచారించడము, లేకపోతే ఆయన పిఎన్ అరెస్ట్ చేయడమో, ఏఆర్ రెడ్డి ప్రతినిధులను అరెస్ట్ చేయడమో, అసలు బోలేబాబా ప్రతినిధులను అరెస్ట్ చేయడమో, బోలేబాబా డైరీని బ్లాక్ లిస్ట్లో పెట్టింది వైవి సుబ్బారెడ్డి గారు కదా 2022లో. ఎవరిని మభ్య పెడుతున్నారు? రాజకీయాలు చేయడానికి మీకు దేవుడే కావాలా? దేవుడు అందరివాడు, అందరివాడు. మాలాంటి వాళ్ళు భక్తుగా ఎక్కువ ఎక్కువ కోరుకుంటాం ఆయన్ని. ప్రతి సమస్యకి దేవుడా అని కోరుకుంటాం. మాలాంటి వాళ్ళని కూడా నిజంగా మీకు సనాతనం అని చెప్పి మీరు కేవలం దేవుడి పేరు వాడుకుంటున్నారు. మేము దేవుణ్ణి నమ్ముతున్నాం. పొద్దున్న లేచినాక ఆయన ముఖం చూసే లేసేటట్టుంటాం మేము. మాలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఎంతమంది ఉంటారు? ఎందుకు ఈ వితండవాదం? ఎందుకు ఇటువంటి దరిద్రం? సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా మీరు లెక్క చేయరే. డిప్యూటీ సీఎం హోదాలో ఉండి డిప్యూటీ సీఎం హోదాలో ఉండి సుప్రీంకోర్టుకి గౌరవించాలి. రాజ్యాంగబద్ధం పదవైన కాకపోయినా మీకు మంత్రిలాగా ఉన్నారు కదా, ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, బాధ్యతాయుతమైన పౌరుడిగా మీరు ఉన్నారు కదా, ఒక సెలబ్రిటీ కదా. ఇంతమందిని నిజంగా మీరు బాధ పెడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. జంతుకోవు అన్నారు, తర్వాత 1,00,000 లడ్లు అయోధ్య పంపించిందంటూ కలిసిందన్నారు, అది అబద్ధం. జంతుకోవు అబద్ధం. హిందువుల మీద కన్సర్న్ చూపించారు. అటుపక్క బంగ్లాదేశు, అటుపక్క ఆఫ్ఘనిస్తాను, అటుపక్క పాకిస్తాను. వామ్మో, మీకు ఎక్కడ దొరికితే అక్కడ ట్వీట్లు పెట్టేసి మీరే హిందువుల కోసం ఉద్భవించినటువంటి వీరుల్లాగా ఆ రోజు మాట్లాడారు. సనాతన ధర్మం అని చెప్పి మెట్లు గడిగారు పైకి, ప్రాయశ్చిత్త దీక్ష అన్నారు, ఇవన్నీ పోయినాయి. ఇప్పుడు ఇదే దుష్ప్రచారం మళ్ళీ పబ్లిక్లోకి వెళ్ళారు. విచారణ ఇంకా చాలా ఉంది. ఊరగా చైర్మన్ గారినో ధర్మారెడ్డి గారినో వాళ్ళని విచారిస్తే నిజం తేలదు. అంతిమంగా కలిసినట్టు ప్రూఫ్ చూపించాలి. నెయ్యి ట్యాంకర్లు వచ్చినాయి సరే, కలిసింది ఏది? కలిసింది ప్రూఫ్ చూపించాలిగా, అది ఇంపార్టెంట్ ఇక్కడ.